వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ప్రోగ్రాం చూస్తున్నటువంటి పాడి పశువుల పెంపకందారులకు, గొర్రెలు మేకల పెంపకందారులకు, పౌల్ట్రీ యజమానులకు ఉపయోగపడే ఒక సూపర్ టాపిక్ గురించి ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. DDS ఈ పేరు మీరు వినే ఉంటారు. DDS అంటే డిస్టిల్లరీ డ్రైడ్ గ్రెయిన్ సాల్యుబుల్. ఈ మధ్యనే ఇది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడున్న పరిస్థితుల్లో తక్కువ ఖర్చులో ఎక్కువ మాంసకృత్తులను అందించే పదార్థం ఈ DDS. ఈ DDS ఎలా తయారవుతుంది, దేని బై ప్రోడక్ట్ ఇది, డిడిఎస్లో ఎన్ని రకాలు ఉన్నాయి, డిడిఎస్ను వేటికి దానాగా వాడవచ్చు, డిడిఎస్లో మొక్కజొన్న DDS ఒకటి, rice DDS రెండవది, ఈ రెండిట్లో ఏది బెటర్, వీటిలో ఎక్కువ మాంసకృత్తులు దేంట్లో ఉన్నాయి, ప్రస్తుతం వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఈ వివరాలన్నీ ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న సి రాఘవేంద్ర గారి ద్వారా మీకు తెలియజేస్తున్నాం. వాణిజ్యపరంగా గొర్రెలు మేకల పెంపకం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ నిర్వహించమానులందరికీ ఈ టాపిక్ నిజంగా ఒక వరం లాంటిది. ఇక మెయిన్ వీడియోలోని వివరాలు చూద్దాం.
హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బ్రీఫ్ చేసే టాపిక్ DDGS. DDGS అనగానే ముఖ్యంగా దాని పేరు ఏమిటంటే distillers dried grains with solubles అన్నమాట. అంటే ప్రతి గ్రెయిన్లో energy ప్రోటీన్ పార్ట్ ఉంటుంది. దీంట్లో గ్రెయిన్స్ అనగా ముఖ్యంగా మనకి సీరియల్ గ్రెయిన్స్ అనగా మొక్కజొన్న, rice, jowar, barley, wheat and other cereal crops అనమాట. దీంట్లో ముఖ్యంగా ఏమిటంటే దాంట్లో స్టార్చ్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, carbohydrate కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ carbohydrate కంటెంట్ని కొంచెం ఎంజైమేటిక్ యాక్షన్తో దాన్ని స్టార్చ్ ఇంటూ షుగర్స్ కన్వర్ట్ చేసి తర్వాత ఫర్దర్ షుగర్స్ని దాన్ని మళ్ళీ ఫర్దర్ బ్రేక్ చేసి దాన్ని ఆల్కహాల్గా కన్వర్ట్ చేసి డిస్టిలేషన్ ద్వారా సపరేట్ చేసి దీంట్లో ఉన్న energy పార్ట్ని ఆల్కహాల్గా కన్వర్ట్ చేస్తారు. రిమైనింగ్ దీంట్లో మిగిలిన పార్ట్ ఏముంటుందంటే ప్రోటీన్ పార్ట్. ఆ ప్రోటీన్ పార్ట్ అనేది సాల్యుబుల్ సాల్యుబుల్ లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. అంటే ఇంకోటి ముఖ్యంగా DDGS అంటే it is the by product of ethanol అంటే ఇథనాల్ ఇండస్ట్రీస్ లేకపోతే డిస్టిలరీస్ అంటారు. మన దేశంలో ముఖ్యంగా లభించే రెండు పంటలు మొక్కజొన్న మరియు రైస్. కొన్ని పంజాబ్ లాంటి స్టేట్స్లో వచ్చేసి రైస్తో చేస్తారు, బీహార్ లాంటి స్టేట్స్లో మొక్కజొన్నతో చేస్తారు, DDGS తయారు చేస్తారు. నుంచి తయారు చేసిన డిడిజిఎస్లో protein content thirty two to thirty four percent ఉంటుంది. అలాగే రైస్తో తయారు చేసిన రైస్ డిడిజిఎస్లో మాత్రం ప్రోటీన్ కంటెంట్ ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది.
దీంట్లో ముఖ్యంగా మనకు డిస్టిలేషన్ ప్రాసెస్ తర్వాత మిగిలేది ఈ DDGS అనేది వెట్ ఫామ్లో ఉంటుంది. ఆ వెట్ కేక్ని కొంతమంది తీసుకెళ్ళి ప్లాట్ఫామ్స్ పైన సన్ డ్రైయింగ్ చేస్తారు. సన్ డ్రైయింగ్ చేసింది కూడా సన్ డ్రైడ్ DDGS కూడా ఉంటారు. కాకపోతే అది కొంచెం లంప్స్గా ఉంటుంది. ఆ లంప్స్లో ఫంగస్ ఫామ్ అవుతుంది కాబట్టి అది యూస్ చేయడం కొంచెం రెస్ట్రిక్షన్గానే ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి వెట్ కేక్. కొంతమంది డైరీ ఫార్మ్స్లో ఇది ఎలాగైతే వెట్ ఫామ్లో ఉంటుంది, దాంట్లో sixty to seven sixty five percent moisture content ఉంటుంది. వెట్ కేక్ని తీసుకొచ్చి బీర్ కుట్టి అంటారు దాన్ని, లేకపోతే బీర్ దానా అంటారు. దాన్ని తీసుకొచ్చి దాన్ని యథావిధిగా వెట్ కేక్ వెట్ ఫామ్లో కూడా యానిమల్స్కి ఫీడ్ చేస్తుంటారు. నెక్స్ట్ ఫామ్ వచ్చేసి మిషన్ డ్రైడ్. మిషన్ డ్రైడ్ అనేది మనకి ఇప్పటికి కూడా చాలా మంచిది. దాని స్టోరేజ్ కండిషన్స్ కూడా బాగుంటుంది. మాయిశ్చర్ వచ్చేసి సిక్స్ టు నైన్ పర్సెంట్ ఉంటుంది దాంట్లో. ఆ తక్కువ మాయిశ్చర్ కంటెంట్ వల్ల దాని షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. దాన్ని నిల్వ చేసుకునే విధానం కూడా ఎక్కువ రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. అంటే కనీసం మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు, సంవత్సరం వరకు కూడా మనం నిల్వ చేసుకున్నా కూడా ఆ వస్తువు అనేది చెడిపోయేది. ఎందుకంటే దాంట్లో కేవలం మాయిశ్చర్ అనేది సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ మెయింటైన్ అవుతుంది. ఇంకా దీని DDGS అనేది ముఖ్యంగా చాలా ఇండస్ట్రీ యానిమల్ ఫీడ్స్లో ప్రతి యానిమల్ ఫీడ్లో వాడతారండి. కాకపోతే ప్రస్తుతానికి ఎక్కువ శాతం దీన్ని మనం పౌల్ట్రీలో వాడతాము, ఆక్వా ఫీడ్స్లో వాడతాము, పిగ్లో వాడతాము. నెక్స్ట్ ఈ మధ్య కాలంలో దీని value importance sheep and goat and డైరీలో కూడా దీని ముఖ్యత లభించి చాలామంది ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతే ఫీడ్ మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో దీన్ని వాడుతున్నారు. కాకపోతే దీన్ని వాడడం ఒక లిమిటేషన్ ఉంటుంది. ట్వెల్వ్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ అనేది ఒక లిమిటేషన్ కూడా ఉంటుంది. దీంట్లో energy ప్రోటీన్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు కూడా energy లభిస్తుంది. ముఖ్యంగా ఇది క్యాటిల్ ఫీడ్లో కూడా చాలా వాడవచ్చు అండి, చాలా క్వాంటిటీస్లో వాడుతున్నారు కూడా. ఇంకొకటి ఏంటంటే షీప్ అండ్ గోట్లు కూడా వాడవచ్చు. అయితే ఇప్పుడు మనకు మార్కెట్లో లభించేది రెండు రకాలండి, maize D D G S, rice D D G S. Maize డిడిజిఎస్ని కొంచెం వాడకపోవడం మంచిది, ఎందుకంటే మొక్కజొన్న అనేది వీళ్ళు వాడేది కొంచెం సబ్స్టాండర్డ్ క్వాలిటీ మేజే వాడతారు డిస్టిలరీస్లో. వాళ్ళకి ఎందుకంటే దాంట్లో ఫంగస్ ఉన్నా ఏమున్నా కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి కావాల్సిన దాంట్లో ఉన్న స్టార్చ్ని షుగర్ కింద కన్వర్ట్ చేసి ఫర్దర్ ఆల్కహాల్గా కన్వర్ట్ చేస్తారు. కాబట్టి మనకు అఫ్లాటాక్సిన్స్, మైకోటాక్సిన్ ప్రాబ్లం అనేది మనకు మేజ్ డిడిజిఎస్లో ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి దాంట్లో ప్రోటీన్ కంటెంట్ కూడా తక్కువ ఉంటుంది, ప్రైస్ కూడా తక్కువనే ఉంటుంది. పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు ఉండవచ్చు వివిధ ప్రాంతాలను రేటు బట్టి. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి మనకు rice DDGS. DDGS వచ్చేసి అంటే రైస్ అనేది మనకు దాంట్లో mycotoxin, aflatoxin, fungal toxins problem చాలా తక్కువ ఉంటుంది. ఇంకోటి ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని ఈరోజు current market price all over India వచ్చేసి మనకు ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఆరు రూపాయల వరకు కంపెనీని బట్టి, క్వాలిటీని బట్టి, మాయిశ్చర్ కంటెంట్, ప్రోటీన్ కంటెంట్ బట్టి ఉంటుంది. కాబట్టి చాలామంది రైతులు దీన్ని గమనించి దీంట్లో ఉన్న ముఖ్యమైన ప్రోటీన్ కంటెంట్ మంచిగా ఉంటుంది కాబట్టి, ఇంకోటి స్టోరేజ్ షెల్ఫ్ లైఫ్ కూడా ఉంటుంది కాబట్టి దీన్ని నిర్భయంగా క్యాటిల్ ఫీడ్లో, షీప్ అండ్ గోట్ ఫీడ్లో, కాంపౌండ్ కాన్సన్ట్రేట్ ఫీడ్స్లో మిక్స్ చేసి వాడుకోవచ్చు. ముఖ్యంగా ఏమిటంటే దీంట్లో మొక్కజొన్న DDGS కంటే కూడా rice డిడిజిఎస్ని వాడడం చాలా శ్రేయస్కరమని నా అభిప్రాయం. నమస్కారం.